ఏం చేస్తారు? ఇంకా మరొక వార్త, మేడిగడ్డ పైన శ్వేతపత్రం. నిన్న నేను చెప్పినా, నిన్న నేను ఒక ట్వీట్ చేసిన, ఒక పెద్ద ట్వీట్ చేసిన, మా వాళ్ళు ఆ ట్వీట్ని ఎలా పేపర్లో ప్రధానంగా కూడా తీసుకున్నారు. ఏంది, కాళేశ్వరాన్ని మూసేసే కుట్ర జరుగుతుందా అని. ఇది చదివిన తర్వాత అది మీకు వివరిస్తా. మేడిగడ్డ పైన శ్వేతపత్రం, బ్యారేజీ కుంగుబాటుతో రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం. ఇక చూడండి, పూర్తి వివరాలు ఇవ్వాలట ముఖ్యమంత్రి రేవంత్. నీటిపారుదల శాఖ ఉన్నతాధికారులతో సమీక్ష, కృష్ణా ట్రిబ్యునల్ వద్ద వినిపించాల్సినటువంటి వాదనలేంటి, యాసంగి పంటకు నీళ్ళిచ్చేందుకు చర్యలు చేపట్టండి, కొత్త ప్రాజెక్ట్ వివరాలన్నీ ఇవ్వాలని చెప్పేసి ఆదేశం. నిన్న రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు, నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అధికారులతో కూర్చొని అద్భుతంగా సుదీర్ఘంగా చర్చ చేసి ఏం చేసిరయ్యా అంటే శ్వేతపత్రాన్ని విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారు. గతంలో చంద్రబాబు నాయుడు గిట్లనే డ్రామాలు చేసేది ఆయన అధికారం ఉన్నప్పుడు. ఊ అంటే శ్వేతపత్రం, ఊ అంటే శ్వేతపత్రం, ఇంకా శ్వేతపత్రాలు విడుదల చేసుకోనికి సరిపోయింది ఆయన జీవితం. తర్వాత జనము ఆయనకు కూడా పర్మనెంట్గా ఒక శ్వేతపత్రం ఇచ్చి ఇక నీతోని కాదులే అని చెప్పేసి పంపించేశారు. రేపు ఏపీలో కూడా గది జరగబోతుంది కానీ అంతకంటే ఏం జరగదు. అయితే ఇక ఈ డ్రామా ఒకటి స్టార్ట్ చేసిర్రు మేడిగడ్డ మీద ఏం జరుగుతుంది ఏంది కథ అనేది. అసలు కథ ఏంటంటే ఇక్కడ నేను చెప్తా చూడండి మిత్రులారా, ఈనాటిలో కూడా గదే వార్త రాసిర్రు. ఇక చూడండి, మేడిగడ్డపై పూర్తి వివరాలు ఇవ్వండి, ప్రాజెక్టుల బడ్జెట్ ఖర్చులపైన నివేదిక సిద్ధం చేయండి, నీటిపారుదల రంగం పైన సమీక్షలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, హాజరైన మంత్రి ఉత్తము, ఇంజనీర్లు, యాసంగి సాగుకు నీటి లభ్యతపైన చర్చించండి, చర్చించిన సీఎం. సో శాఖ పైన శ్వేతపత్రం విడుదలకు వివరాలు ఇవ్వాలని ఆదేశం. నారాయణపూర్ నుంచి నీటిని కోరేందుకు కర్ణాటకకు బృందం. ఇక చూసిరా, ఇదంతా ఒక కథ, ఒక డ్రామా స్టార్ట్ చేసిర్రు. అసలు డ్రామా ఏంది, అసలు వాస్తవం ఏంది అంటే ఇది కాళేశ్వరాన్ని మూసేసే కుట్ర, మేడిగడ్డను బూచిగా చూపించేటువంటి ప్రయత్నం, కాంగ్రెస్ అనుకూల పత్రికల్లో వరుసగా కథనాలు, ఒక్కో రోజు ఒక్కో పత్రికలో ఒక్కో కథనం, భారీ ప్రాజెక్టు పైన కుట్రలకు తెరలేపారా, బంధు పెట్టేందుకు సాకులు చూపిస్తున్నారా, కోట్ల రూపాయల ప్రజాధనం ఇక వృధాయేనా? ప్రజాధనమే కాదు, తెలంగాణ రైతాంగానికి ఎంతో ఉపయోగకరమైనటువంటి నీళ్ళని ఉట్టిగా వదిలిపెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. ఇవాళ మనకు మేడిగడ్డ, అన్నారం, సుందిల్లా బరాజులు లేకపోతే మన రాష్ట్రము, మన రాష్ట్ర రైతాంగము దాదాపు అక్కడ ఒక పదహారు టీఎంసీలు, ఎనిమిది టీఎంసీలు, దాదాపు ఒక నలభై టీఎంసీల వాటర్ స్టోరేజ్ని మనం కోల్పోతున్నాం. ఆ బరాజులుంటే మనం ఒక నలభై టీఎంసీల నీళ్ళని అక్కడ ఆపుకోగలుగుతాం. ఆ నీళ్ళని ఎప్పుడైనా మనం ఎత్తుకొని మన గడ్డ మీద ఉన్నటువంటి తెలంగాణ ప్రాంతానికి పైన ఏడికైనా దాన్ని లిఫ్ట్ చేసుకొని వాడుకోగలుగుతాం. కానీ వీళ్ళు ఈ మూడు బరాజులను బంద్ పెట్టేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. కాళేశ్వరం మీద నీళ్ళు డీటెయిల్కి అమ్ముకుంటున్నాయి. ఇది ఒక కుట్రకు తెరదీసినట్టు కనపడతా ఉంది. శ్వేతపత్రాలు ఇవన్నీ కూడా దాంట్లో భాగంగానే జరుగుతున్నటువంటి వ్యవహారం ఇది. ఒకసారి చూడండి ఏమేమి రాసింది దొంగలు అనేది. ఈనాడు పత్రిక ఏం రాసింది పదహారు తారీఖు నాడు, డిసెంబర్ పదహారు తారీఖు నాడు, మేడిగడ్డ పునరుద్ధరణ మా బాధ్యత కాదు, అనుబంధ ఒప్పందం చేసుకుంటూనే ముందుకెళ్తాం, కాళేశ్వరం ఈఎన్సీకి ఎల్ఎన్టీ లేక కుంగినప్పుడు తామే పునరుద్ధరిస్తామని ప్రకటించినటువంటి ఎల్ఎన్టీ సంస్థ.
ఏమని రాసింది ఈనాడు? ఈనాడు ఏనాడు ప డిసెంబర్ పదహారు తారీఖు నాడు ఇది రాసింది. డిసెంబర్ పదిహేడు తారీఖు నాడు ఆంధ్రజ్యోతి ఏమని రాసింది? ఉచితంగా కట్టేది లేదు అని టైటిల్ పెట్టి మేడిగడ్డలో లోపాలకు మా బాధ్యత రెండేళ్లే, ఆ గడువు రెండు వేల ఇరవై రెండు జూన్తోనే పూర్తయింది, మళ్లీ ఒప్పందం చేసుకుంటేనే కుంగింది కడతాం, కాపర్ డ్యాం నిర్మాణానికి యాభై ఐదు పాయింట్ ఏడు ఐదు కోట్లు, పునర్నిర్మాణానికి దాంతో కలుపుకుంటే ఆరు వందల కోట్లు కావాలని చెప్పేసి నిన్న ఆంధ్రజ్యోతి పత్రిక రాసింది. మళ్ళీ నిన్నటి రోజునే వెలుగు పత్రిక, కాంగ్రెస్ కరపత్రికమైనటువంటి కాంగ్రెస్ వాళ్ళ పిల్లలకు ముడ్లు తుడుస్తాను అనుకొస్తుంది పత్రిక, దేనికి వానికి రాదు. ఆ ఏం రాసింది ఆ పత్రిక? మేడిగడ్డ పైన బీఆర్ఎస్ అబద్ధాలు, బ్యారేజ్ రిపేర్లు నిర్మాణ సంస్థనే చేస్తుందని గత ప్రభుత్వం ప్రకటన, తమకేం సంబంధం లేదన్న ఎల్ఎన్టీ సంస్థ, మార్చిలోనే ముగిసిన డిఫెక్ట్ లయబిలిటీ పీరియడ్, ఎన్నికల్లో లబ్ధి కోసం ఆ విషయాన్ని దాచి తప్పుతో పట్టించిన బీఆర్ఎస్ ఎల్ఎన్టీ లేఖతో బట్ట బయలైన బయటపడ్డ నిజాలని చెప్పేసి రాసింది. సింపుల్గా చెప్పాలంటే మొదట మేమే పునరుద్ధరిస్తామని చెప్పి ఇప్పుడు మా పరిధిలో లేదంటూ ఎల్ఎన్టీ సంస్థ మాట మార్చిందని ఈనాడు పేపర్ రాస్తే, మా గడువు అయిపోయింది, ఉచితంగా కట్టేది లేదని ఆంధ్రజ్యోతి రాసింది. ఎన్నికల్లో లాభం పొందడం కోసమే బీఆర్ఎస్ అబద్ధాలు చెప్పిందని కాంగ్రెస్ కరపత్రిక అయినా వెలుగు పేపర్ రాసింది. కాంగ్రెస్ కరపత్రికే కాదు అది, వాళ్ళ ఓనర్ ఏ పార్టీకి పోతే ఆ పార్టీకి ఉంపుడు గట్టి అది. సో దీంతో పాటు నిన్న ఇదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి టీపీసీసీ సీనియర్ ఉపాధ్యక్షులు ఆయన నిరంజన్ గారు ప్రెస్ మీట్ పెట్టి ఏమంటారంటే, మేడిగడ్డ పైన ఎల్ఎన్టీ లేఖ కుట్రపూరితం, ప్రభుత్వం మారగానే వారి విధానం మారింది, దీని మీద విచారణ జరిపి నిజాన్ని నిగ్గు తేల్చాలి అని చెప్పేసి నిన్న గాంధీ భవన్లో ఏనాడు శనివారం నాడు డిసెంబర్ పదహారు తారీఖు నాడు గాంధీ భవన్లో ప్రెస్ మీట్ పెట్టి మరి రా చెప్తాడు. ఇక్కడ కా అరే వెలుగోడ నీకు నీకు సిగ్గే నడుస్తుందిరా, ఇంకా నీకు రాదా నీ పత్రిక నడుపుడు, మూసుకో దుకాణం బంద్ చేసి తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పు దుర్మార్గుడా. ఈడ ఏమంటుడు కాంగ్రెస్ పార్టీ అయినా ఏమంటుడు, ఎల్ఎన్టీ మాట మార్చింది, దీని మీద విచారణ జరగాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ అని అంటాడు. ఈడ నువ్వేం రాసినవరా సన్నాసి, బి బీఆర్ఎస్ పార్టీ అబద్ధాలు చెప్పింది ఎన్నికల్లో ఇది అని చెప్పేసి వీడు రాస్తాడు. ఇంకా దేనికి వస్తుంది ఈ పత్రిక? వీని వెలుగు, వీని పిండాకుడు, వీని తద్దినం కాకపోతే ఏమంటారు చెప్పురు. ఇక గిట్లా ఉంది దీని కథ. చూపిస్తా ఇంకా ఏమని చెప్పిర్రు ఇక చూడండి. మళ్ళా వీళ్ళేం రాసిర్రు, వీళ్ళేం రాసిర్రు, ఎల్ఎన్టీనే పునరుద్ధరిస్తుందని చెప్పేసి అధికారులు అంటున్నట్టు వేటు న్యూస్ అనేటువంటి యాప్ రాసింది. మేడిగడ్డ బ్యారేజీ పిల్లర్ల కుంగుబాటు పునరుద్ధరణ పనులను నిర్మాణ సంస్థ ఎల్ఎన్టీనే చేపడుతుందని నీటిపారుదల శాఖ అధికారులు తెలిపారు. ఇప్పటికీ ఒప్పంద అనుబంధ పనులను సదరు సంస్థే చేపడుతోంది. బ్యారేజీకి ఇరువైపులా అప్రోచ్ రోడ్డు, మట్టి పని, డైవర్షన్ ఛానల్లో ఇతర పనులు చేపట్టాల్సి ఉందన్నారు. ఇరవయో పియర్ పియర్తో పాటు ఇరువైపులా ఉన్న పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు పియర్స్ కూడా కుంగాయని అధికారులు వెల్లడించారు. కాబట్టి ఈ అధికారుల పరిధిలోనే ఉంది. ఇంకా వాళ్ళు ఆ ఆ బరాజ్ ఒక్కటే కాదు, దానికి అనుబంధంగా ఉన్నటువంటి పనులు కూడా వీళ్ళే చేస్తున్నారు కాబట్టి అది ఇంకా అయిపోలేదు, వీళ్ళే చేయాలని చెప్పేసి అధికారులు చెప్తారు. ఈ వెలుగోడు ఏం రాస్తాడు? సన్నాసి ఇట్లా రాస్తాడు. ఎట్లా రాస్తాడు? డిసెంబర్ పదిహేడు తారీఖు నాడు వెలుగు పేపర్ ఏం రాసింది? ఇట్లా రాసింది. ఇలా ముగ్గురు, ఇలా మూడు అధికార కాంగ్రెస్ అధికార కాంగ్రెస్ అనుకూల పత్రికలు మూడు విధాలుగా వార్తలు రాయడము, అదే కాంగ్రెస్ పార్టీకి చెందిన ప్ర ప్రతినిధులు ప్రెస్ మీట్ పెట్టడము ఇక్కడే అనుమానాలకు తావిస్తుంది. కాళేశ్వరాన్ని బంద్ పెట్టేందుకు ప్రభుత్వం సాకులు వెతుక్కుంటుందా అన్నటువంటి అనుమానాలు సహజంగానే వస్తాయి. దీని మీద నేను నేను ట్వీట్ చేస్తే కొంతమంది సన్నాసులు, ఏంటిది, కొంతమంది సన్నాసులు ఏ వాట్సాప్లో వచ్చింది నువ్వు షేర్ చేసావు, నేను రాసినాక అది వాట్సాప్లో పోయిందిరా నాయన, తెలుసుకోరి. నేను ఎన్నడూ వాట్సాప్లో వచ్చిన వాటిని షేర్ చేయను, అట్లా చేయను, నాకు అవసరం కూడా లేదు. నాకు దాని మీద పూర్తి స్థాయి అవగాహన ఉంది కాబట్టి నేనే రాస్తా దీని మీద. ఇక చూడండి, ఇట్లా చేసిర్రు. వాస్తవానికి మేడిగడ్డ మీద ఏం జరిగింది అంటే అక్టోబర్ ఇరవై ఒకటి తారీఖు నాడు మేడిగడ్డ బరాజ్లో ఏడవ బ్లాకు కుంగింది. అదే ఇరవయవ పిల్లరు, ఇటు పక్కన ఉన్నటువంటి కొన్ని పిల్లరు, ఇటు పక్కన కొన్ని పియర్స్, మొత్తం కలిపి ఐదు పియర్స్ కుంగినాయి. ఇరవై రెండవ తారీఖు నాడు దాన్ని అక్కడ ఉన్నటువంటి ఈఎన్సీ కానీ ఈ ఎస్సీలు కానీ వీళ్ళందరూ కానీ పోయి పరిశీలించారు ఇంజనీర్లు. దాన్ని పరిశీలి ఇరవై రెండో తారీఖు నాడు ఎల్ఎన్టీ సంస్థ టెక్నికల్ టీం కూడా పరిశీలించి కారణాలు తెలిసిన తర్వాత మేమే పునరుద్ధరిస్తామని ప్రకటించింది. ఇదే విషయాన్ని ఇదే విషయాన్ని ఇదే విషయాన్ని నేషనల్ ఛానల్ కూడా ఇక చూడండి, టైమ్స్ గ్రూప్ కూడా ఒక వార్త రాసింది. మేమే దాన్ని చేస్తాం, మూడు వందల కోట్ల రూపాయలు అవుతుంది, మేమే దాన్ని నిర్మాణం చేస్తామని చెప్పేసి అప్పుడు అన్ని వార్తాపత్రికలు రాసినాయి. ఎల్ఎన్టీ కూడా అదే చెప్పింది. ఇవాళ అది మాట మారుస్తున్నది తప్ప. ఇరవై రెండు తారీఖు నాడు అక్టోబర్ ఇరవై ఒకటి నాడు కుంగింది. ఇరవై రెండు నాడు ఇంజనీర్లు పోయారు. అదే ఇరవై రెండు నాడు ఎల్ఎన్టీకి సంబంధించినటువంటి సాంకేతిక బృందం కూడా పోయి పరిశీలించి మేమే దాన్ని పునర్నిర్మిస్తామని చెప్పారు. తెల్లారి రోజు ఇరవై ఒకటి అక్టోబర్ ఇరవై మూడు తారీఖు నాడు నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఏదైతుందో వాళ్ళు కూడా పోయి పరిశీలించి వెంటనే రిపోర్ట్ కూడా ఇచ్చారు. అంటే ఒక ఒక రోజు వచ్చి పరిశీలించిపోయారు. నవంబర్ మూడు తారీఖు నాడు, నవంబర్ ముప్పై తారీఖు నాడు ఎన్నికలు ఉన్నాయి. నవంబర్ మూడు తారీఖు నాడు హరిబరి మీద వాళ్ళు ఒక రోజు వచ్చి పరిశీలించిపోయినటువంటి దాని మీద అసలు మొత్తం డిజైన్ లోపం వల్లనే జరిగిందని చెప్పేసి ఎన్డీఎస్ఏ సంచలనటువంటి రిపోర్ట్ ఇచ్చింది. ఇక ఎన్డీఎస్ఏ ఇచ్చినటువంటి రిపోర్ట్కు కౌంటర్గా రాష్ట్ర ప్రభుత్వము నీటిపారుదల శాఖకు సంబంధించినటువంటి అధికారులు ఒక తిరిగి ఒక లెటర్ పంపించారు. మీరు మీరు అసలు పరిశీలించింది లేదు, పైనుంచే పరిశీలించిపోయారు, కనీసం గ్రౌండ్కు దిగింది లేదు, అక్కడ కాపర్ డ్యామ్ కట్టింది లేదు, ఇప్పుడు ఇంకా అక్కడ ఏం జరిగింది, దేనివల్ల కుంగిందని తెలియకుండానే, ఏది పరిశీలించకుండానే మీరు ఒకటే రోజుల ఎలా పరిశీలించి నివేదికిస్తారని చెప్పేసి వీళ్ళు కౌంటర్గా ఇంకొక లెటర్ రాయడం జరిగింది. దాని తర్వాత డిసెంబర్ రెండు తారీఖు నాడు మేడిగడ్డ బ్యారేజీ మా గడువులో లేదు కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు ఇస్తేనే మేము పునరుద్ధరిస్తామని రామగుండం ఈఎన్సీకి ఎల్ఎన్టీ లేఖ రాసింది. దీంతో ఇది బయటకు వచ్చింది. నిజంగా వాస్తవానికి సీరియస్గా దీన్నే వర్క్ చేస్తే ఈ ఈ ఈ చలికాలము ఎండాకాలం అయిపోయే లోపల ఈ వర్క్ కంప్లీట్ చేయొచ్చు. మళ్ళీ మనం వానాకాలం వరదలు వచ్చే సమయం నాటికి ఈ మేడిగడ్డ బ్యారాజ్ బరాజ్ని పునరుద్ధరించుకొని అక్కడ నీళ్లు నిలుపుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. దాంతోపాటు పైన ఉన్నటువంటి అన్నారంలో సుందిరలో వాటర్ నిలుపుకునేటువంటి అవకాశం ఉంటుంది. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం అది చేస్తుందా? ఇలా నిలుపుకొని అవి ఎత్తిపోసుకోవాలంటే మళ్ళీ కరెంటు ఖర్చు అవుతుంది, ఇదంతా అవుతుంది, ఇవన్నీ ఏడుకెళ్ళి తెచ్చి పెట్టాలి అని చెప్పేసి తప్పించుకునేటువంటి ప్రయత్నం చేస్తుందా? ఈ మూడు బరాజులను మూసేసి కాళేశ్వరాన్ని మూసేసేటువంటి ప్రయత్నం చేస్తుందా అనేది వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంది మిత్రులారా. కాబట్టి కాళేశ్వరం మీద వీళ్ళు కాంగ్రెస్ చేస్తున్నటువంటి కుట్ర ఈ విధంగా ఉంది. కాళేశ్వరాన్ని మూసేసేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పుడు ఇప్పటికే ఇంకా నీళ్ళు, ఇప్పుడు యాసంగి సీజన్కి నీళ్ళు అవసరం ఉంటాయి. కానీ వీళ్ళ వీళ్ళ వ్యవహారం చూస్తుంటే వీళ్ళు నీళ్ళు ఇచ్చేటట్టుగా అనిపిస్తలేదు. ఎందుకంటే ఇక్కడ మీరు వెలుగు పేపర్లో చూడవచ్చు. వెలుగు పేపర్లో ఏం రాసిరు ఇక్కడ, కడెం కింద క్రాప్ హాలిడే. వీళ్ళు వచ్చిర్రు, ఈ దరిద్రులు ఏమంటే కాలు పెట్టిర్రో రాష్ట్రంలో, సాగర్ కింద ఎడమ కాలువ కింద క్రాప్ హాలిడే, ఇక్కడ కడెం కింద క్రాప్ హాలిడే, రేపటి రేపు ఇంకా అన్ని బరాజుల కింద, ప్రాజెక్టుల కింద, రిజర్వాయర్ల కింద అన్నిటి కింద క్రాప్ హాలిడేలు ఇచ్చుకుంటూ పోతారు. ఎండాకాలంలో వీళ్ళకి చేత కాదు, వీళ్ళు కరెంట్ ఇవ్వలేరు, అట్ the same time ఉన్నటువంటి నీళ్ళను కూడా ఎత్తి మనకు పోయలేరు. కాబట్టి ఏం చేసిర్రు, కడెం కింద క్రాప్ హాలిడే. గత సర్కారు నిర్లక్ష్యంతోనే యాసంగికి సుక్క నీళ్లు లేవు. ఈ వెలుగోడు ఏం రాస్తాడంటే, ఇప్పుడు క్రాప్ హాలిడే ఇస్తే మా మీద ఏడ బదనాం పడుతుందో, మా మా పార్టీ మీద ఏడ బదనాం పడుతుందో అని వెలుగోడు మామూలు తిప్పలు కాదు పడడం, మామూలు తిప్పలు కాదు. కాబట్టి గత ప్రభుత్వం మీద నూకేస్తే అయిపోతుంది, గత ప్రభుత్వం మీద నూకేస్తే అయిపోతుంది. కాబట్టి గత ప్రభుత్వ నిర్లక్ష్యంతో యాసంగికి సుక్క నీళ్ళు కూడా ఇయ్యలేం మేము. రిపేర్ చేయకుండా సెప్టెంబర్లో కొట్టుకుపోయినటువంటి కౌంటర్ వెయిట్ వృధాగా పోయిన ఆరు టీఎంసీల నీళ్లు ఆయకట్టుకు నీళ్లు ఇవ్వలేమని అధికారిక ప్రకటన. అరవై ఐదు వేల అరవై ఐదు వేల ఎకరాల సాగు ప్రశ్నార్థకం, ఆందోళన వ్యక్తం చేస్తున్న అన్నదాతలు. ఆందోళన దీనికోసం వ్యక్తం చేస్తలేరు. ఈ కాంగ్రెస్ వచ్చి, ఈ రేవంత్ రెడ్డి గారు అనుభవం లేని రేవంత్ రెడ్డి గారు వచ్చి ఆయనకి ఏం చేయాలో అర్థమైతలేదు. మొన్న అసెంబ్లీలో మాట్లాడుతున్న చూడలే, పరిమితి లేనితనం క్లియర్ కనపడుతుంది. ఆయన పరిణితి లేనితనం, పరిమితి కాదు పరిణితి లేనితనం క్లియర్ కనపడుతుంది ఆయనకు. ఉట్టి ఆవేశము, ఊగిపోవడము. రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఆయన, ఏదో అలా తప్ప చిన్న చిన్న ఎమ్మెల్యేనో మంత్రో లేకపోతే ఓ ఎమ్మెల్యేనో ఓ ఎమ్మెల్సీనో కాదు, ఈ రాష్ట్రాన్ని నడిపించేటువంటి నాయకుని స్థానంలో ఆయన కూర్చున్నాడు. కూర్చున్నప్పుడు ఎంత బాధ్యతాయుతంగా ఉండాలి.
ఏ విధంగా ఉండాలి? మైక్ దొరికితే ఇంక అదే బూతులు, అచ్చోసిన ఆంబోతులు, తొక్కుతా, లేస్తా, పడుతా, దుంకుతా, ఏదో బాహుబలి లెక్క అయినా. ఇవి తగ్గించుకోవాలి. ఇవి తగ్గించుకొని ప్రజలు ఏం చెప్పినా వినే ఓపిక ఉండాలి. ఎవరు ఏం విమర్శలు చేసినా దాన్ని సద్వినయంగా దాన్ని స్వీకరించేటువంటి ఆ ఆ ప్రయత్నం చేయాలి తప్ప అది చేయకుండా నేను తొక్కుతా, నరికేస్తా, పొడి చేస్తా అంటే ఇట్లనే అవుతుంది. కడెం ప్రాజెక్టు కింద ఎందుకు క్రాప్ హాలిడే ఇస్తున్నారో చెప్పాలి. రైతాంగమా ఇప్పటికైనా మనము అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.